Medak Ramayampet 2 మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగురుతుందని, కాంగ్రెస్ తోని అభివృద్ధి సాధ్యమని, మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులకు ఓటేయాలని మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అన్నారు. రామాయంపేట మున్సిపాలిటీలోని 5, 11, 12 వార్డులలో ఆయన ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులకు ఓటు వేయాలని, ఈ నెల 11వ తేదీన జరిగే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని మైనంపల్లి హనుమంతరావు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. పలు వార్డులలో ఉన్న సమస్యలను ఆయన దృష్టికి తీసుకుపోయారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అధికారంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదని, మున్సిపల్ ఎన్నికల్లో సైతం కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించి మున్సిపల్ చైర్మన్ కైవసం చేసుకుంటే మున్సిపాలిటీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుందని, మెదక్, రామాయంపేట రెండు మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ జెండా ఎగరటం ఖాయమన్నారు. గత 10 సంవత్సరాల్లో జరగని అభివృద్ధి 2 సంవత్సరాల్లోనే చేసి చూపించడం జరిగిందని, కాంగ్రెస్ తోనే అభివృద్ధి సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సరాఫ్ యాదగిరి, గజవాడ నాగరాజు, పుష్పాంజలి రమేష్ రెడ్డి, డాకి శ్యామల స్వామి, పోచమ్మల నవనీత గణేష్, గజవాడ లావణ్య, దేమే యాదగిరి, రమేష్ రెడ్డి, మహేందర్ రెడ్డి, శివప్రసాద్, శ్రీధర్ రెడ్డి, ఎలిశెట్టి సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్లో 5వ వార్డులో
లోగోలు వస్తున్నాయి మరి.
పుష్పాంజలి
క్రాప్ చేయొచ్చు, నేను చేస్తాను.
రమేష్ రెడ్డి గారు మా సోదరిమణి ఇక్కడ కౌన్సిలర్గా పోటీ చేస్తూ ఉన్నారు. మరి ఏ వార్డులో పోయినా కూడా బ్రహ్మాండమైన రెస్పాన్స్ ఉంది. ఇక్కడ కానీ మెదక్ మున్సిపాలిటీలో కానీ మీ ప్రభుత్వం వచ్చినాక బ్రహ్మాండంగా అభివృద్ధి చేశారు. గత 10 సంవత్సరాల్లో మాకు రోడ్లు దిక్కులేవు, ఒక గంపెడు మొరం పోసిన వాళ్ళు దిక్కులేరని చెప్పి ప్రజలే చెప్తా ఉన్నారు. ఇక్కడ బ్రహ్మాండంగా రోడ్లు వేశారు కాబట్టి తప్పకుండా మేము కాంగ్రెస్కే ఓటు వేయబోతామన్నాం చెప్తా ఉన్నారు. 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు గతి లేవు. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు రేషన్ కార్డులు వచ్చాయని చెప్తా ఉన్నారు, సన్నబియ్యం వచ్చాయని చెప్తా ఉన్నారు, ఇండ్లు వచ్చాయని చెప్తా ఉన్నారు. అంటే ఎక్కడ చూసినా కూడా, ఏ గ్రామంలో చూసినా, ఎక్కడికి వెళ్ళినా అందరినీ సరిసమానంగా చూస్తూ ప్రతి ఊర్లో కూడా ఇండ్లు ఇవ్వడం జరిగింది, సన్నబియ్యం ఇవ్వడం జరిగింది, అదేవిధంగా రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఇవి ప్రజలు చెప్తా ఉన్నారు. ఇవాళ బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది కాబట్టి ఇంకా 3 సంవత్సరాలు ఉంది, ఎక్కడ కూడా క్వశ్చన్ లేదు. బంపర్ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీని చేతి గుర్తు కోటేసి గెలిపిస్తామని చెప్పి ప్రజలే చెప్తా ఉన్నారు. మీరు ఊహించని విధంగా మరి ఈసారి రిజల్ట్ రాబోతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.